హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గటగల రమేష్. మీరు చూస్తున్నది RR electrical and plumbing. ఈ ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క ఎలక్ట్రీషియన్ సోదరునికి తెలిసిన విషయమే ఇది. గోల్డ్ మెడల్ ధన్ బ్రౌజ్ అనే యాప్ను ప్రతి ఒక్కరూ ఎలక్ట్రీషియన్ వాడుతూ ఉన్నారు. ఇక్కడ మనీ ఓచర్లు మాత్రమే మీరు రెడీమ్ చేసుకుంటూ ఉంటారు. ఇంకొక ఎలక్ట్రీషియన్ పాయింట్స్ అనేది సపరేట్గా ఉంటాయి. అది గిఫ్ట్కి సంబంధించిన పాయింట్స్. ఆ గిఫ్ట్ పాయింట్స్ అనేది అందరికీ తెలియదు. అవి ఏ విధంగా వాడుకోవాలో నేను చూపిస్తాను, చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను గట్టగల రక్షితని. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ నా రివార్డ్ పాయింట్స్ను రెడీమ్ చేసుకున్నాను. సో ఆర్డర్ వచ్చింది. నేను మూడు టేపులు అనేది ఆర్డర్ పెట్టాను. చూడండి, నాకు మూడు టేపులు వచ్చాయి. ఈ టేపులు మనందరికీ చాలా యూస్ఫుల్గా ఉంటాయి, చాలా హెవీగా కూడా ఉన్నాయి. సో తప్పనిసరిగా మీరు ట్రై చేసి చూడండి. మీ దగ్గర రివార్డ్ పాయింట్స్ అనేది రెడీమ్ చేసుకొని టేపును పర్చేజ్ చేయండి. అదేవిధంగా ఇందులో మెంబర్ ఆఫ్ ఎలక్ట్రానిక్ ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి గిఫ్ట్ వోచర్ కింద. సో మీ దగ్గర ఎన్ని ఎక్కువ రివార్డ్ పాయింట్స్ ఉంటే అంత ఎక్కువ పెద్ద ప్రోడక్ట్ను మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ ఎలక్ట్రానిక్ వస్తువులతో పాటు చాలా చాలా రకాలుగా ఉన్నాయి. మీరు ఒక్కసారి చెక్ చేసుకొని ఆర్డర్ పెట్టండి. మీ దగ్గర ఉన్న పాయింట్స్తో ఏమేమి ప్రోడక్ట్ కొనవచ్చో మీరు చూసుకోండి, చెక్ చేసుకొని తీసుకోండి. ఇంకా కూడా మీకు అర్థం కాకపోయి ఉంటే మాత్రం కామెంట్ పెట్టండి. నేను తప్పకుండా దానిపైన కూడా నేను వీడియో చేసి మీకు చూపిస్తాను. ఆర్డర్ పెట్టిన వన్ మంత్ తర్వాతకి నాకు ఇవి డెలివరీ అయ్యాయి. సో కొద్దిగా లేట్ ప్రాసెస్ ఉంది, కాకపోతే ఖచ్చితంగా వస్తాయి. గోల్డ్ మెడల్ ధన్బ్రాజ్ యాప్ అనేది వాడే ఎలక్ట్రీషియన్ ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ gold medal three meter tape అయితే చాలా ప్రీమియంగా ఉంది. ప్రీమియం క్వాలిటీ, అసలు చాలా అంటే చాలా చాలా బాగుంది. ఈ గోల్డ్ మెడల్ ధన్బ్రాజ్ యాప్లో ఇవి మాత్రమే తక్కువ రివార్డ్ పాయింట్స్తో వస్తున్నాయి కాబట్టి నేను ముందుగా ఈ మూడు టేపులను అనేది తీసుకోవడం జరిగింది. మనకు ఈ మూడు టేపులలో ఒక్క టేపు కాస్ట్ వచ్చేసి ఎనిమిది వందల డెబ్బై పాయింట్స్ నాకు కట్ అయిపోయాయి. సో ఒక్క టేపు మాత్రం మనకు రాదు. మూడు టేపులు మినిమం మూడు టేపులు మనం తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మన దగ్గర ఒక ఇరవై ఆరు వందలకు పైగా పాయింట్స్ ఉంటేనే మినిమం ప్రోడక్ట్ను కొనుక్కోగలము, అది గమనించాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఈ ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ట్యాప్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ ఎంచుకోండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఈ ఆర్డర్లో మనకు జిఎస్టీ బిల్లు కూడా వచ్చింది, చూడొచ్చు మీరు.